హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రాష్ట్రంలో భారీ వర్షాలు, ఆకస్మిక వరదలతోని అతలాకుతలం అయిపోతుంది. గత కొన్ని రోజులుగా కురుస్తున్న కుండపోత వానలకైతే జనజీవనం అయితే స్తంభించిపోయింది. ప్రకృతి సృష్టిస్తున్న ఈ బీభత్సానికి ఇప్పటి వరకు కూడా యాభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోగా మరో ఇరవై రెండు మంది అయితే గల్లంతైపోయారు. అసలు ఎక్కడున్నారో కూడా తెలియట్లేదు. అధికారులు అధికారికంగా దీన్ని అయితే ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితి ఆందోళనగా మారడంతో భారత వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ అయితే జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వ రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలోని స్టేట్ ఎమర్జెన్సీ ఆపరేషన్ సెంటర్ ఈ విపత్తు పైన ఒక నివేదికను విడుదల చేసింది. జూన్ ఇరవై నుంచి జూలై రెండు తేదీ వరకు కూడాను జరిగిన నష్టాన్ని ఈ నివేదికలో పొందుపరిచింది. అయితే ఆకస్మిక వరదలు, కొండ చర్యలు విరిగిపోవడం, పిడుగులు పడడం వంటి వర్ష సంబంధిత ప్రమాదాల కారణంగా రాష్ట్రంలోని పన్నెండు జిల్లాల్లోని ఈ మరణాలు సంభవించాయని తెలిపింది. అయితే ఘటనలోని సుమారు నూట మూడు మంది వరకు గాయపడ్డారని నివేదిక అయితే వెల్లడించింది. ఇదంతా కూడా హిమాచల్ ప్రదేశ్ లో జరిగింది. అసలు మొత్తం హిమాచల్ హిమాచలే కొట్టుకుపోతుంది అనేసి అంటున్నారు. నిజానికి అంత పెద్ద వరదలు సంభవించాయి అక్కడ. అయితే ఈ వరదల కారణంగా కొట్టుకుపోయిన వాళ్ళందరూ కూడా ప్రాణాలతో సురక్షితంగా తిరిగి రావాలని కోరుకుంటూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.